అందరికీ నమస్కారం. చీరాల పూరా మస్తాన్ రావు శివరాత్రి ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు ప్రతిరోజు కూడా ఇక్కడ వైద్య నిమిత్తం వచ్చినటువంటి గర్భిణీ పేషెంట్లకి, అలానే మిగిలిన వాళ్ళందరూ కూడా, వృద్ధులు, వికలాంగులందరూ కూడా ఇక్కడికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈరోజు ముఖ్య కారణం ఏంటంటే, ఈరోజు ముఖ్య అతిథులుగా చీరాల ఎంజిహెచ్ కాలనీ రామ మందిరం ప్రెసిడెంట్ గారు అయినటువంటి రాము గారు, అలానే రామకృష్ణ గారు, అలానే వేణుగోపాలరావు గారు, అలానే మా సీనియర్ సిటిజన్ మెంబర్ గౌస్ గారు,
ఖాన్ గారు.
గౌస్ ఖాన్ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం వచ్చి మాకు ఎంతో ఆనందాన్ని కలిగించారు. మీరందరూ కూడా చప్పట్ల ద్వారా వాళ్ళకి చప్పట్లు కోరుతాము. ఇలాంటి.